మా అబ్బాయి రషీద్ని చంపేశారు పది రోజులు పైన అయింది అందుకని కి వచ్చాము ఆయన్ని అడగటానికి మాకు న్యాయం చేయాలి ఎవరెవరి పేర్లు ఉండయో మేము చిన్న పేర్లు ఎక్కి లేదు బయటికి తీసుకురాలేదు వాళ్ళకి అన్ని చెక్ చేసి మాకు న్యాయం చేయమని అడగటానికి వచ్చాను ఎస్పీ గారు ఖచ్చితంగా న్యాయం చేస్తానమ్మా నేను ఇలా ఎవరికి జరగకూడదు నేను ఖచ్చితంగా ఇక్కడ ఉన్నంత పనిచేస్తాను అంతేగాని అతను ఎక్కడ కూడా చాలా సౌమ్యుడు అండి చాలా గొడవలకు కానీ లేకపోతే బట్టబయలుగా తిరిగే మనిషి గాని కాదు అలాంటి వాడిని అలా చేశారు చేసిన దానికి నిజమైనటువంటి ఎవరైతే అది ప్రోత్సహించినటువంటి వాళ్ళు ఎవరు అది చేసిన వాళ్ళు ఎవరు దాన్ని సేపించినటువంటి వాళ్ళు ఎవరు దానికి ఉన్నటువంటి మరి ను ఉన్నటువంటి వాళ్ళని మీరు తీసుకురాకపోతే ఇంకా వైరస్ లాగా ఇప్పుడు చెప్పాడు కదా కొమ్మలు నరుగుతున్నాం తర్వాత మొదులు నరుగుతాం అని చెప్తున్నారు కదా కొమ్మలని అంటే ఇంకా ఎంతమందిని నరకాలని ఆ మొదలనే నరుకు మమ్మల్ని నరకండి మీకు అంత ఇదిగా ఉంటే నా నాకైతే ఇది లేదు చిన్నపిల్లలు ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళ జీవితాలు చిన్న స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ నా విధమైనటువంటి ఆలోచనలు చేయటం అలాంటి ప్రోత్సహించడం అలాంటి ప్రోత్సహించే మాటలు మాట్లాడటం చాలా బాధాకరం ఇప్పుడు ఎస్పీ గారికి కూడా అదే చెప్పాను ఇది కరెక్ట్ కాదండి గ్రామాల్లో పాలన ఆపి ఈ కొట్టటాలు మొదలు పెట్టారు సంపటాలు మొదలు పెట్టారు ఏటని ఆపండి ఇది ఏంటండి ఈ నరమేధం ఏంటండి ఆ ఏలపూర్లో కూడా రోజు నా ఊరని చెప్పి నా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఊరని చెప్పి రోజువారి దారుణాలు యా ముప్పై మంది పోలీసులను పెట్టారు ఎందుకండి పోలీసులు అదే ఆ ఎమ్మెల్యే ఎందుకే గొడవ అని ఆ నాయకులకు ఒక్క మాట చెబితే ఈ గోడ లేదు కదా రోజు కొట్టడం వైఎస్ఆర్ను కొట్టడం ని కొట్టడం ఎస్సీ కొట్టడం ఎస్టీలను కొట్టడం బీసీలను కొట్టడం మైనార్టీలను కొట్టడం ఇవన్నీ ఎందుకండి మీరు హ్యాపీగా చేసుకోండి నేను కూడా ప్రశాంతంగానే ఉండాలి నేను ఎవరిని నేను కనీసం కూడా మాట్లాడలేదు అప్పట్లో ఆ బాధలు వాళ్ళు వాళ్ళ ఏడుగులు అవన్నీ తప్పనిసరి మాట్లాడటం జరుగుతూ ఉంది అంతేగాని మరొకటి కాదు ఇప్పటికైనా ఈ మీ పాలన చేసుకోండి ఈ మీ బ్రహ్మాండంగా చేయండి మీరు అన్ని విధాలు బాగు చేయండి వినకొండని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెప్పండి మేమేం కాదం లేదు మేమేం మీకు అడ్డం కాదు అని సందర్భంగా తెలియపరుచుకుంటూ ఒక్కసారి దారుణమైనటువంటి అంత చూస్తూ ఉండంగా రషీద్ని ఆ నరక నరికినటువంటి విధానం చూస్తే అసలు మనం మనుషులమేనా అనే విధంగా అసలు మనం మనుషులు అనేది మరిచి మరిచిపోయినటువంటి పరిస్థితి కనిపించింది ఏనాడు వినుకొండలో ఇలాంటి పరిస్థితిని మేము చూడాలి నా అరవై ఎనిమిది సంవత్సరాల నా జీవితంలో ఇలాంటి ఇంత ఈ విధమైనటువంటి ఆ ఆ ఆ విధంగా నరకటం అనేది ఒక మనిషిని అలా చేయటం అనేది ఇంతవరకు అలాంటి అందరూ చూస్తుండగా వేల మంది చూస్తూ ఉండంగా ఆ నరకటం అనేది ఆ నరికించిన అటువంటి ఆ తీరు అది పూర్తి స్థాయిలో రాజకీయ నాయకులు చెప్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెబుతున్నారు అది బ్రహ్మనాయుడు పోషించాడు వాళ్ళని అని బ్రహ్మనాయుడు సమయంలో ఎక్కడన్నా ఇలాంటి మడ్డరు జరిగిందా బ్రహ్మనాయుడు ఎవరినన్నా ప్రోత్సహించాడు అనే దాంట్లో ఎవడైనా ఈరోజు చూస్తే అర్థమైంది మీరు వచ్చి కావాలని రోజువారీగా ఈ దారుణ కాండ ఈ మారన కాండ ఈ విధమైనటువంటి మీ ఆలోచనలు ఇంకా మేము కొమ్మలే నరుగుతున్నాం తర్వాత మొదలు అనే మాట అంటే మొదలు అంటే నేనంట ఈ విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ పైకి అది ఏదో వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు అని చెప్తారు ఎందుకు అలాంటి అబద్ధపు మాటలు చెప్పటం పూర్తి స్థాయిలో మీ పార్టీ మనిషి అని మీరు తెలుసు చాలా అబద్ధాలు మాటలు చెప్పడం ఆయన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఆ మాజీ ఎమ్మెల్యే కూడా వాళ్ళు వాళ్ళు ఒకటే అని అన్నాడు అని చెప్తాడు ఎందుకు ఇట్లాంటి మాటలు నేను అసలు ఆ మాట మాట్లాడటం ఏంటి ఇక్కడ జరిగింది ఏంటి ఆయన చూసి మాట్లాడాలి పెద్ద ఆయన చాలా దారుణం అండి దీన్ని న్యాయం చేయాలి ఈ న్యాయం చేయాలంటే దాన్ని అనుకున్నటువంటి వాళ్ళని ఇప్పుడు పెద్ద చెప్పింది అది వెనక వాళ్ళని మేము చెప్పినటువంటి వాళ్ళని వాళ్ళని బయటికి తీసుకురాలేదు వాళ్ళ పేర్లే తీసుకురాలేదు ఆ వెనక మర్డర్ చేపించినటువంటి వాళ్ళ పెద్దలు వాళ్ళని పక్కన పెట్టి పోనీ సానుభూతి అయినా అడగటానికి వచ్చాడు ఆయన వచ్చి అమ్మా నేనున్నాను నీకు భరోసా నేను న్యాయం చేస్తాను బిడ్డకని ఒక్క మాట కూడా ఓట్లు అడగటానికి అంటే వచ్చారుగా వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాం మేము హానుభూతి అయినా ఇంటికి వచ్చి తెలుపొచ్చుగా ఆ మాట కూడా మాకు చెప్పలేదు నేను న్యాయం చేస్తానమ్మని బిడ్డ కాని చెప్పొచ్చుగా ఇంకా సాక్ష్యాలుండయిగా ఉండయి కేకులు తీర్పిండిస్తున్నట్టు ఇంకా నా మీద మా కుటుంబం మీద పరువు నష్టం వేస్తాడంట ఆయన ఆ ఎమ్మెల్యేగా ఉన్నా ఆయన ఏమను ఇంకేం చేస్తాడు లేకపోతే మమ్మల్ని కూడా మా తల్లిదండ్రులుగా మమ్మల్ని కూడా నరికించమని ఆయన ప్రశాంతంగా అయింది అప్పుడు అదే మా ఆయమ్మ బిడ్డ మట్టి మమ్మల్ని కూడా తీసుకెళ్ళమని ఈ పార్టీ కోసం మేము కూడా వెళ్తాం మా పిల్లతో పిల్లడితో ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాడు మా అబ్బాయి పార్టీలో ఎక్కడన్నా తప్పు చేస్తుంటే మేము చూపించండి అని మేము అడుగుతున్నాంగా మీరు అందుకు బయటకు తీసుకురావట్లేదు అవన్నీ సాయంకాల బజార్కి వచ్చి అడగండి మా పిల్లాడు మా బండి కాల్చిన దాంట్లో వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళారని పుకార్లు పుట్టిస్తున్నారు అదే ఉన్న సాక్ష్యాలు ఉన్నాయా ఉంటే చూపి అని కేసులు ఉంటే మా అబ్బాయి మీద బయటికి తీయండి రౌడీ సీట్ అని కూడా చెప్తారు ఎక్కడ రౌడీ సీట్ కాదు అది ఉంటే బయట పెట్టమనండి అతను రౌడీ సీట్ అనే కేసులుంటే చెప్పమనండి